తమ్ముడు మంచి లెగ్ పీసులు కొట్టు ఫిర్యాదుగా చెప్తున్నా మేము పద అంకెలు లెగ్ పెట్టేలాగా అనుకో బట్టలు చదువుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ పో ఎందుకు వచ్చేటప్పుడు పిలిచేస్తాను బాబాయ్ మీరు ఇప్పటికీ పిన్నిని డార్లింగ్ అని పిలుస్తున్నారంటే మీరు చాలా గ్రేట్ బాబాయ్ గ్రేటా బాగా తెలియని మన్నాడే మీ పిన్ని పేరు మర్చిపోయాను అప్పటి నుంచి ఇప్పటిదాకా డార్లింగ్ అని పిలిచేస్తున్నాను చూడమ్మా మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ మీ హస్బెండ్ వచ్చి కేబినెట్ మినిస్టర్ ఇంకా మీ ఆడబడుచు వీళ్ళందరికీ అడ్వైజర్ మరి నువ్వు ఏ పోస్ట్ లో అవ్వకుండా చూసుకుంటాను చిలక గోరెంకల్లో ఉన్న మీ ఇద్దరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు మీ ఆస్తినైతే అయితే మాత్రం సరి సమానంగా పంచేశాను కాకపోతే మీకు ఒకే అబ్బాయి అయిపోవడం వల్ల మీకివాలో మీకు ఇవాలో అర్థం కావటం లేదు కాబట్టి ఒక్క సంవత్సరం ఇద్దరు కలిసి పాప బాబునో కన్నారనుకోండి సరి సమానంగా పంచేసి విడాకులు ఇప్పించేస్తాను ఏంటి వీరితో కాపురం చేసి పాపను బాబునో కనాలా వీడిని నమ్ముకుంటే వీడు కూడా పుట్టకపోదును ఏమిటమ్మా కాస్త చూస్తుండండి అలాగే అలా చూస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నామా అనే మేము ఆటోలో సినిమా కొన్నా ఆటోలో వెళ్లి బాల్కనీలో కూర్చుని సినిమా చూసి ఆటోలో వస్తేనే గాని మాకు సినిమా చూసినట్టు అది సరే ఈ నెల ఇంటది ఇంకా ఇవ్వలేదేమిటమ్మా మా వారు వచ్చినట్టున్నారు వస్తే ఏంటోది హైదరాబాద్ లో ఎలా ఉంటున్నావు అదే మన ఊర్లో అయితే ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదండి ఏముంది రవణ మధ్యాహ్నం పక్కింటికి వెళ్ళి మాయన గురించి నైట్ ఏమో పక్కింటి వాళ్ళ గురించి మాయన చెప్తూ అలా బ్రతికేస్తున్నాను ఏంటి వినాయక్ చవితి చందా కోసం వచ్చామండి చందలేదు మీరు అంత సౌందర్యలాగా ఉంటే మాత్రం అంత రాష్ గా చెప్పడం బాగాలేదు మేడం ఉన్నారు మేడం మీరు సౌందర్యలాగే ఉన్నారు నిజంగా నేను సౌందర్యలో ఉన్నానా అచ్చరిత సౌందర్యలాగే ఉన్నారు మీరు అవును మేడం నిజమే మేడం అచ్చు సౌందర్యలాగే ఉన్నారు మేడం ఇప్పుడు మీరు ఏదో అడిగారు కదా మేడం వినాయక చవితి మేడం ఎంత ఇమ్మంటారు మేడం వంద మేడం అంత సందర్భంలో పెడదాం అనుకుంటున్నాం బురకథ పెడదాం అనుకుంటున్నాం డాన్స్ బేబీ డాన్స్ పెడదాం ఐదు వేలు ఇస్తే సరిపోతుంది మేడం ఐదు వేలు ఏంటి పది ఇస్తాను తీసుకోండి వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా ఏమంటారు నిమ్మకాయలనే ఏటండి ఈ ఫోటో ఎలా తీశారు వెనకాతలు కోతి పడింది దానికి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు ముందు నున్నది నువ్వే అని రాసేసుకో సరేనండి ఏంటో రాస్తున్నావు వెనకాతలు ఉన్నది మీరే అని రాస్తున్నాను ఎక్కువగా ఉంది ఏం తాగుతున్నా అని అడిగారు డాక్టర్ గారు చెప్పకపోయావా రోజు మా నిన్ననే ఇంటికి వచ్చిన పొద్దు పొద్దున పోయి తాగొచ్చునామా అవును తాగొచ్చిన పైసలు దొరికినాయి తాగే వచ్చిన ఆయనవా మంచి పని చేసిన దా తిందు ఇంతకు పైసలు ఎక్కడ దొరికినాయి నీ పర్సలో దొరికినాయి హలో అయ్యగారా మాట్లాడేది చెప్పమ్మా నేనే మాట్లాడేది ఏం చేయాలి అయ్యగారు ఎప్పటి చిప్ప ఏనుగులనే ఉంటుంది ఇంట్లో బాధలు అసలు ఓనే పోతలు దీనికి ఏమైనా పరిష్కారం చెప్తారా అయ్యగారు మీరు వండిన ఆహారాన్ని ఏదన్నా మోగజీవికి పెట్టిన తర్వాత మీరు అప్పుడు తినండి అమ్మా మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి నేను రోజు అట్లనే చెప్తాను అయ్యగారు ముందు మా ఆయనకు పెట్టిన తర్వాతనే నేను తింటాను కళ్యాణి ఏంటండి ఆ ఎదిరింటి వాళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవడుకుంటున్నట్టున్నారు గోల్డ్ కొన్నాను కదా పొద్దున ఎదిరింటి ఆవిడికి పిలిచి చూపించా అంతే అర్థమైంది ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి